భగవద్గీత నాలుగవ అధ్యాయము జ్ఞానకర్మ సన్యాసయోగం ఇరవై ఒకటవ శ్లోకం మనం ఇప్పుడు ముచ్చరించుకుందాం. నిరాశీర్యత చిత్తాత్మా త్యక్త సర్వపరిగ్రహ శారీరం కేవలం కర్మ కుర్వన్న ఆప్నోతి కిల్బిషం. నిరాశీర్యత చిత్తాత్మా, నిరాశీ ఆశారహితుడైనటువంటి వాడు, నిరాశీర్యత చిత్తాత్మ అంతఃకరణమును శరీరేంద్రియములను జయించినవాడు, త్యక్త సర్వపరిగ్రహ అంటే సమస్తమైనటువంటి భోగ సామా సామ్రా సామాగ్రిని పరిత్యజించినవాడు. త్యక్త సమస్త భోగ సామాగ్రి అనమాట. త్యక్త సర్వ పరిగ్రహ అంటున్నాడు భగవానుడు. సర్వపరిగ్రహ మొత్తం ఏ చిన్నది ఒకటి చిన్నది కూడా మిగిల్చుకోవడానికి లేదు. కేవలం కేవలము శారీరక కర్మలను, శారీరం కర్మ శారీరక కర్మలను కుర్వన్ ఆచరిస్తూ ఉన్నటువంటి వాడు నా ఆప్నోతి పొందడు. దేనిని పొందడు అంటే కిల్బిషం పాపములను పొందడు. నిరాశీర్యత చిత్తాత్మ త్యక్త సర్వపరిగ్రహ శారీరం కేవలం కర్మ కుర్వన్ న ఆప్నోతి కిల్బిషం. ఇది భగవానుడు చెప్పినటువంటి మనకు ఒక ముఖ్యమైనటువంటి విషయం. ఎటువంటి కోరికలు లేక మనస్సును మరియు శరీరాన్ని అదుపులో ఉంచుకుని వస్తువులపై మమకారాన్ని వదిలివేసిన వ్యక్తి కేవలం శరీర పోషణ కోసం మాత్రమే కర్మలు చేస్తూ ఉంటే అతను ఎటువంటి పాపపు ఫలితాలను పొందడు. మన చుట్టూ ఉన్నటువంటి సమాజంలో మనం చాలామంది యోగులు అనేటువంటి వాళ్ళని, సన్యాసులు అనేటువంటి వాళ్ళని చూస్తూ ఉన్నాం. అలానే సన్యాసం స్వీకరించకుండా సామాజిక జీవనంలో సింపుల్గా బ్రతికేటువంటి యోగుల లాంటి వ్యక్తులను కూడా చూస్తూ ఉన్నాము. అంటే కేవలం కాషాయం కట్టుకున్నంత మాత్రానే అతను సన్యాసి లేకపోతే పాపములు చేయనటువంటి వాడు కాదు. ఇదిగో ఎట్లాంటి వాడు అంటే ఎటువంటి కోరికలు లేకుండా మనస్సుని శరీరాన్ని అదుపులో ఉంచుకోవాలి, వస్తువుల మీద మమకారాన్ని వదిలివేయాలి వదిలివేయాలి. నేను ఎక్కడో ఒక చోట చదివాను, కంచి పరమాచార్యుల వారు చక్కగా ఒకసారి మంచిగా భోజనం చేస్తున్నప్పుడు తోటకూర పప్పు బా చాలా బాగుంది అన్నారు. అన్న తర్వాత మళ్ళా వారికి ఒక ఆలోచన కలిగింది, బాగుంది అనటం ఏమిటి, no no this is not correct అని చెప్పి తిన్న తర్వాత ఆ నాలుకని గోమయంతో శుభ్రం చేసుకున్నారు. అంటే వస్తువుల మీద మమకారం ఆయన వదిలేశారు. ఏదైనా సరే ఏది దొరికితే, తర్వాత శ్లోకంలో వస్తుంది, ఏదైనా సరే ఏది ఆ రోజుకు దొరికితే అది భోజనం చేయాలి, దాంతో సంతోషం ఉండాలి, మమకారాన్ని వదిలేయాలి. మమకారం ఎప్పుడైతే మనకు ఉంటుందో మనకి అది కావాలి ఇది కావాలనే కదా ఆలోచనలు. ఈ మమకారం ఉన్నప్పుడు మనం అన్ని రకాల పనులు చేస్తాం. కేవలం శరీర పోషణ కోసం మాత్రమే ఈ శరీరం భగవంతుడు ఇచ్చినటువంటిది. ఈ శరీరంలో ఆత్మ ఉన్నది, భగవంతుడు ఉన్నాడు, కాబట్టి ఈ శరీరాన్ని పోషి దేహో దేవాలయ ప్రోక్త అన్నారు కదా, ఈ శరీరాన్ని పోషించడం కోసం మాత్రమే కర్మలు చేస్తూ ఉంటే అతనికి ఎటువంటి పాపపు ఫలితాలు అంటే ఆహారాన్వేషణ కోసం, ఆహారము శరీరాన్ని పోషించడం కోసం మాత్రమే ఏదైనా జంతువును చంపి తింటే పాప ఫలితం ఉండదు. కానీ లాభాల కోసం ఏదైనా చేస్తే అక్కడనమాట. ఈ శ్లోకంలో కర్మల నుండి విముక్తి పొందే మార్గాన్ని కృష్ణ పరమాత్మ చాలా క్లియర్గా వివరించారు మనకు. ఒక వ్యక్తి బయటికి పనులు చేస్తున్నట్లు కనిపించినా లోపల ఆ కర్మల పట్ల ఏ ఆశ, డిజైర్ లేకపోతే ఆ కర్మ అతనిని బంధించదు. నేను చేస్తున్నాను అనే అహంకారం, ఇది నాది అనే మమకారం లేని వ్యక్తి చేసే పనులు కేవలం శారీరక క్రియలుగానే మిగిలిపోతాయి. అతనికి ఏ విధమైనటువంటి పాపం అంటదు. అగ్నిలో అగ్నిలో వేయించిన విత్తనం ఉంటుంది కదా, మనం మనం ఒకవేళ పల్లి గింజలో ఏదో అగ్ని మన వేయిస్తే ఆ వేయించిన దాన్ని తీసుకెళ్ళి మనం భూమిలో నాటితే అది మొలుస్తుందా? మొలవదు కదా. అట్లానే అనాసక్తితోటి చేసే కర్మలు కూడా భవిష్యత్ జన్మలో భవిష్యత్తులో జన్మలకు కారణమయ్యేటువంటి పాపపుణ్యాలను ఇవ్వవు అని చాలా సుస్పష్టంగా చెప్తున్నారు పరమాత్మ. ఈ మమకారం లేకుండా ఉన్నవాడు ఎట్లా చేస్తాడయ్యా అంటే ఈ ఇరవై ఒకటో శ్లోకానికి కొనసాగి కొనసాగింపే ఇరవై రెండవ శ్లోకం అన్నమాట. దీనిలో చూడండి ఎంత అద్భుతంగా చెప్తున్నారో పరమాత్మ. యదృచ్ఛ లాభ సంతుష్టో ద్వంద్వాతీతో విమత్సరః సమః సిద్ధావసిద్ధౌ చ కృత్వాపి న నిబధ్యతే. యదృచ్ఛా లాభ సంతుష్టః, అప్రయత్నంగా అమరిన లాభములతో, అనగా ప్రయత్నించకుండా దానంతట అదే లభించిన దానితో సంతుష్ట తృప్తి చెందినటువంటి వాడు, ద్వంద్వాతీత సుఖదుఖాలు జయాపజయాలు, ఈ డ్యూయల్స్, ప్లెజర్ పెయిన్ ఇట్లాంటి వాటన్నిటికి కూడా అతీతుడైనటువంటి వాడు, విమత్సర మత్సరము అంటే అసూయ, ఈర్ష, ఇది లేనటువంటి వాడు, సమ సిద్ధౌ అసిద్ధౌ చ సిద్ధి అసిద్ధుల యందు సమదృష్టి కలిగిన వాడు లభించినా లభించకపోయి కృత్వా అపి న విబ నిబధ్యతే పనులు చేస్తున్నప్పటికీ బంధించబడడు. ఎంత గొప్పగా చెప్పారు చూడండి పరమ. దానంతట అదే లభించిన దానితో సంతృప్తి చెందుతూ సుఖదుఖాలకు లొంగక అసూయను విడిచి కార్యసిద్ధి కలిగినా కలగకపోయినా లాభం వచ్చినా నష్టం వచ్చినా సమాన భావంతో ఉండేవారు కర్మలు చేస్తున్నా కూడా ఆ కర్మల వల్ల బందీలు కారు. ఈ ఇరవై ఒకటి ఇరవై రెండు కలిపి చూస్తే మనకు కర్మయోగి లక్షణాలంటే ఏమిటో మనకు తెలుస్తాయి. ఎవరిని పడితే వాడిని మనం కర్మయోగి అంటానికి కుదరదు. కర్మయోగి లక్షణాలని ఈ రెండు శ్లోకాలని కలిపి చూద్దాం మనకు. సంతృప్తి అంటే తన ప్రయత్నం తాను చేస్తూ ఫలితం విషయంలో ఏది దక్కినా అది భగవంతుడి ప్రసాదంగా భావించి తృప్తిగా ఉండటం. చలి, వేడి, లాభం, నష్టం, పొగడత, తిట్టు, ప్లెజరు, పెయిను, సుఖము, దుఃఖము ఇట్లాంటి వాటి వల్ల మనశ్శాంతిని కోల్పోకుండా ఉండటం. ఇతరుల ఎదుగుదలను చూసి ఓర్వలేని తనం లేకపోవటమే అసలైన జ్ఞానుల లక్ష్యం. ఈ స్థితిలో ఉన్న వ్యక్తి లోక కన్యా కళ్యాణం కోసం ఎన్ని పనులు చేసినా అవేవి అతనికి. కాబట్టి మనం ఈ ఇరవై ఒకటి ఇరవై రెండు శ్లోకాలు కేవలం ఆధ్యాత్మిక గ్రంథాలకు, భగవద్గీతకు మనం ఏదో చెప్పుకోవడానికి కోవడానికి పరిమితం కాకుండా మన ఉరుకుల పరుగుల జీవితానికి, ముఖ్యంగా ఇవాళ స్ట్రెస్తో కూడినటువంటి ప్రపంచానికి ఒక గొప్ప స్ట్రెస్ మేనేజ్మెంట్ ప్రిన్సిపల్ అన్నమాట ఇది. ఏమిటయ్యా ఇది అంటే, మనకు EXPECTATION అనేటువంటి ఉంటుంది. Always expectation leads to frustration. Expectation management, this is the most important thing. We expect a promotion but we don't get it. Immediately will get the frustration. ఎంత ఎంతగా ఎక్స్పెక్ట్ చేస్తే FRUSTRATION అంత అంతగా వస్తుంది. Expectation, frustration is directly proportional to expectation. So expectation is the constant, is equal to constant into frustration. That constant constant is uh, this frustration coefficient. So ఈ EXPECTAION MANAGEMENT మనం చాలా జాగ్రత్తగా చేయాలి. చేసే ప్రతి పనిలో కూడా నాకేం వస్తుంది అనే ఆలోచనని, మనం ఎవరికన్నా ఏదన్నా పని చేసి పెడితే వీడు నాకేమైనా క్విడ్ ప్రోకో నాకేమైనా ఇస్తాడా ఇస్తాడా అనే ఆలోచనే మనల్ని ఆందోళనకు గురి చేస్తుంది అనమాట. వాడు ఇవ్వకపోతే మనకు మళ్ళీ ఒక FRUSTRATION, ఒక డిసప్పాయింట్మెంట్ అగైన్. ఒక విద్యార్థి, ఒక స్టూడెంట్ పరీక్ష రాసేటప్పుడు, లేక ఒక ఉద్యోగి ఆఫీసులో ఒక ప్రాజెక్ట్ పనిచేసేటప్పుడు ఫలితం ఎలా ఉంటుందో అని అతిగా ఆలోచిస్తే పని మీద ఏకాగ్రత తగ్గుతుంది. అంతకుముందు కూడా చెప్పుకున్నాం కదా మనం, నేను నా వంతు ప్రయత్నం నూటికి నూరు శాతం చేస్తాను, ఫలితం ఏదైనా సరే స్వీకరిస్తాను అనుకోవడం వల్ల మనసు ప్రశాంతంగా ఉండి పనిలో నాణ్యత పెరుగుతుంది. యదృచ్ఛాలాభం అన్నారు కదా, ప్రయత్నం నీది, ప్రాప్తి భగవంతుడు ఏదిస్తే అదే. యదృచ్ఛా లాభ సంతుష్ట అంటే కష్టపడకుండా కూర్చోటం కాదు, మన వంతు ప్రయత్నం చేసిన తర్వాత మనకు ఏది దక్కితే దాంతో తృప్తిగా ఉండడు. ఎదుటివాడికి వచ్చిన ప్రమోషన్ చూసి, పక్కింటి వాడి కారు చూసి, పక్కింటి వాడి బిల్డింగ్ చూసి, వాడింట్లో ఉన్నటువంటి హండ్రెడ్ ఇంచెస్ టీవీ చూసి అసూయపడటం, మన దగ్గర ఉన్న దాని విలువను మనం మర్చిపోయి, మన దగ్గర ఏముందో అన్ని మర్చిపోయి మనం అసూయపడటంతో ఉంటాం. మన దగ్గర ఉన్న వనరులతోటి మనం సంతోషంగా ఉంటూనే ఉన్నతమైన స్థితికి ఎదగడానికి ప్రయత్నించడం. దీనివల్ల అసూయ, ఎన్వి ఈఎన్వి వై అనే విషం మనల్ని దరిచేరదు, మనల్ని మనం కాపాడుకోవచ్చు. ఇప్పుడు balance in ups and downs. జీవితం అంటేనే సుఖదుఖాల సంగమం. పగలు రాత్రి లాంటిది. వాళ్ళ పగలు వస్తుంది, ఇప్పుడు రాత్రి నడుస్తుంది, రేపు పొద్దున పగలు వస్తుంది. కలిమీలేములు కష్ట సుఖాలు కావడిలో కుండలవి అంటాడు కదా, కష్ట సుఖ కావడిలో కుండలు, భయమేలోయి అంతే కదా. ఈ కలిమి లేమి ఇవన్నీ కూడా ఉంటుంటాయి జీవిత లైఫ్ సైకిల్. లైఫ్ సైకిల్ రాధాకృష్ణ పండితుడు అంటాడు, history repeats itself, it's a cycle అంటాడు. ఇవాళ మనం if we are on the top of the cliff, on the top of the, if we travel on that top of the crest, tomorrow we may be thrown to the bottom of the trough. అంతే కదా. ఇవాళ తరంగం యొక్క పైన శిఖరాగ్రం మీద కూర్చుంటే రేపొద్దున లోయలో ఉండవచ్చు, చెప్పలేం మనం. పొగడ్త వచ్చినా నింద వచ్చినా ఒకేలా స్వీకరించడం నేర్చుకోవాలి. ఇది కూడా గడిచిపోతుంది, this too will pass, these are all the passing clouds అనే భావనతో ఉంటే మానసిక స్థిరత్వం లభిస్తుంది. డిటాచ్మెంట్, నేను లేకపోతే ఈ పని జరగదు, నోబడి Indispensable in this. నువ్వు లేకపోతే ఇంకోడు, ఇదంతా నా వల్లే సాధ్యమైంది, నేను కానీ లేకపోతే ఇంకోటి చేసేవాడు కాదు అనేటువంటి అహంకారాన్ని మనం వదలకపో, కుటుంబంలో కానీ ఆఫీసులో కానీ మనం చేసే పనుల పట్ల నేనే చేస్తున్నాను, నా వల్లనే అవుతుందనే గర్వం లేనప్పుడు ఆ పనుల వలన కలిగే ఒత్తిడి మనకు తగలదు. నేను చేస్తున్నాను అనే భావన ఉండటం వల్లనే స్ట్రెస్ కలుగుతుంది. సో ఈ twenty one and twenty two these two shlokas are more important in stress management and expectation management. ధన్యుణ్ణి, నమస్కారం. మీ ఊటుకూరు జానకి రామారావు.